చూసారా పూలు ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ ఫ్లవర్స్, సూపర్గా ఉన్నాయి కదా ఫ్లవర్స్. అయితే మీకు ఒకటి చూపిస్తా ఇక్కడ. ఇదిగోండి ఈ చెట్టు, ఇలా పైకి వెళ్దాం, చూపిస్తా మీకు నేను. ఇదిగోనండి ఈత చెట్టు, ఇది ఈత చెట్టు అనమాట. కొంచెం జూమ్ చేసి చూపిస్తాను మీకు నేను. ఈత పళ్ళు చూసారా ఉన్నాయి, భలేగా ఉన్నాయి. మా చిన్నతనాల్లో మేము బాగా తినేవాళ్ళం అనమాట ఈత పళ్ళు. చిన్నతనాల్లో సెలవులకి, సమ్మర్ హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చక్కగా చెట్ల కిందకి వెళ్ళిపోయి పొద్దున్నే ఏదైనా బ్రష్లు చేసేసుకుని వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. వెళ్ళిపోయి ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళి ఒక గిన్నెలో చెంబులో ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళి ఆ చెంబులు వాటిలోకి ఏరుకుని వచ్చుకునే వాళ్ళము. ఇవన్నీ ఏరుకొచ్చుకుని పండుగ అన్నం తినేసేవాళ్ళం. పచ్చిగా అన్నం అయితే ముగ్గించుకునే వాళ్ళము, ముగ్గించుకుని తినేవాళ్ళం అనమాట. భలేగా ఉంటాయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. లైక్ ఎట్లా ఉంటాయంటే మన డేట్స్ ఉంటాయి కదా, ఆ డేట్స్ లాగే ఉంటాయి. కాకపోతే ఇవి చిన్నగా ఉంటాయి, డేట్స్ అయితే పెద్దగా ఉంటాయి. చూసారా ఎంత బాగున్నాయో? మీరు కూడా చూసారా ఇవి? మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. పూలైతే భలేగా ఉన్నాయి కదా, సూపర్గా ఉన్నాయి. ఇంకొకసారి మళ్ళీ చూపిస్తా చూడండి ఈత చెట్టుని. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము. చిన్నతనాల్లో బాగా చూసాం, ఇప్పుడు మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.